Hi friends, సుబహానల్లా M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddypalli. Friends, ఈరోజు డేట్ వచ్చేసరికి ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి మనకు బేస్తవారం ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మర్చిపోవద్దు. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు లైక్ చేస్తే చాలామందికి వెళ్తూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇవన్నీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలియాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయాలి. మన ప్రతి వీడియోలు మీకు రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ మాత్రం మర్చిపోవద్దు. ఈరోజైతే మాత్రం బ్యాడిగి మార్కెట్కు ఇరవై వేల బస్తాలు వచ్చినాయి. మనకు ఇంకా గుంటూరు మార్కెట్కు అరవై వేల బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కు ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయి. ఇంకా వరంగల్ మార్కెట్కు పదివేల బస్తాలు వచ్చినాయి. ఇది ఓవరాల్గా మార్కెట్కు వచ్చిన సరుకు అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. దయచేసి రైతు మిత్రులు ఒక ఒక ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక వెయ్యి పెరిగినా తగ్గినా ఇంకా మార్కెట్ ఇంకా పెరిగినా దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీరు పంట తగ్గడానికి అలవాటు చేసుకోండి. పది ఎకరాలు వేసిన వాళ్ళు ఐదు ఎకరాలు వేయండి, ఐదు ఎకరాలు వేసిన వాళ్ళు రెండు ఎకరాలు వేయండి. దయచేసి మీరు పంట పంట వేయడం వల్ల నర్సరీ వాళ్ళని మేము బాగుపడతాం, విత్తనాల కొట్టోళ్ళు బాగుపడతారు, మందుల కొట్టోళ్ళు బాగుపడతారు. వీళ్ళు ముగ్గురు బాగుండాలంటే రైతు బాగుండాలి. అదొక్కటి ఖచ్చితంగా మర్చిపోవద్దు. తక్కువ వేయడానికి ట్రై చేయండి, దయచేసి ఎక్కువ వేయద్దు. పూర్తిగా వేయకుండా ఉండమని అయితే నేను చెప్పను, మీరు దయచేసి తగ్గిస్తేనే ప్రయోజనం. ఇంకా కంటైనర్కి వెళ్ళిపోదాం. ఎందుకంటే నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే మీరు వేయకుండా ఉంటేనే మార్కెట్ పెరిగిద్ది, మీరు వేస్తున్నారనే ఇన్ఫర్మేషన్ వస్తే మార్కెట్ పెరగదు, ఇది గుర్తుపెట్టుకోండి. బ్యాడిగి మార్కెట్కి ఈరోజు ఇరవై వేల బస్తాలు వస్తే మనకు పన్నెండు వేల బస్తాలు అయితే సేల్స్ అయినాయి. టూ జీరో ఫోర్ త్రీ మనకు ఐదు వేల కానించి పదహైదు వేల వరకు మార్కెట్ నడుస్తూ ఉంది. ఐదు వేల కానించి మనకు ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు రకరకాలుగా మనకు పదహైదు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి అది కూడా మూడు వేల కానించి మనకు పన్నెండు వేల వరకు, మూడు వేల కానించి పన్నెండు వేల వరకు డబల్ ఫైవ్ త్రీ వన్ మూడు ఐదు ఏడు రకరకాల రేట్లు క్వాలిటీ వైజ్గా మనకైతే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మీరు అనుకున్న four double one, one zero eight one, Suvarna Byadgi, Kashmir royal ఇటువంటి రకాలన్నీ కూడా మనకు దగ్గర దగ్గర ఐదు వేల కానించి మనకు పది పదకొండు వేల వరకు మాత్రమే మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. డబల్ ఫైవ్ త్రీ వన్ deluxe వెరైటీలు ఉంటే ఎక్కడైనా సరే మనకు పదమూడు పన్నెండు వేల ఐదు వందలు వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. Dabbi బ్యాడిగి మనం చూసుకుంటే ఎనిమిది వేల కానించి మనకు ఈరోజు ఇరవై ఐదు వేల వరకు వేయడం అయితే జరిగింది. Dabbi బ్యాడిగి ఈరోజు ఐదు వేల కానించి ఇరవై ఐదు వేల వరకు దగ్గర దగ్గర వేయడం అయితే జరుగుతుంది. క్వాలిటీ వైజ్గా ఎనిమిది వేల కానించి ఇరవై ఐదు వేల వరకు, అంటే ఐదు వేల క్వాలిటీలు కూడా ఉన్నాయి.
Kaddi బ్యాడిగి విషయానికి వచ్చేసరికి అవి కూడా మనకు దగ్గర దగ్గర ఎనిమిది వేల కానించి మనకు ఇరవై రెండు వేల వరకు అవి కూడా ఈరోజు వేయడం అయితే జరిగింది. అంటే ఎనిమిది, పది, పన్నెండు, పద్నాలుగు రకరకాల రేట్లు క్వాలిటీ వైజ్గా రకరకాలుగా మనకు క్వాలిటీ ఉంటేనే మార్కెట్లో వెళ్తూ ఉంటుంది. క్వాలిటీ లేకపోతే డిమాండ్ ఉంటే రకరకాల రేట్లు వేయడం అయితే జరుగుతూ ఉంది. సీడ్ తాలు అయితే ఐదు వేల కానించి ఆరు వేల వరకు, మామూలుగా ఇంకా Dabbi Kaddi తాలు అయితే నాలుగు వేల కానించి ఐదు వేల ఐదు వందలు. మార్కెట్ అయితే ఈరోజు సేల్స్ అయితే స్టార్ట్ అయింది, టైట్గా ఉంది మార్కెట్. ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఎనిమిది వేల బస్తాలు వస్తే మనకు పద్నాలుగు వేల నాలుగు వందలు జెండా పాట వేయడం అయితే జరిగింది. జెండా పాట దయచేసి ఖమ్మం మార్కెట్ది ఎవరు కూడా పరిగణలోకి తీసుకోవద్దు. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఖమ్మం మార్కెట్లోనే మనకు ఎనిమిది వేల కానించి పదమూడు వేల ఐదు వందల వరకు క్వాలిటీ వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి వరంగల్ మార్కెట్ ఈరోజు అయితే చాలా వరకు టైట్ నడుస్తూ ఉంది. సేల్స్ అయితే చాలా ఫాస్ట్గా ఉంది. క్వాలిటీ యావరేజ్ మీడియం రకాలు ఎక్కువ వస్తూ ఉన్నాయి. పదివేల బస్తాలు వస్తే ఈరోజు కొంచెం వాన పడే అవకాశం ఎక్కువ కనిపిస్తున్న వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. తేజ అయితే మాత్రం పన్నెండు వేల కానించి మనకు పదమూడు వేల ఎనిమిది వందలు. తేజ బిఎఫ్ క్వాలిటీలు అయితే మాత్రం అంటే పోయిన సంవత్సరాన్ని అయితే మాత్రం పదివేల కానించి పదకొండు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు. బిఎఫ్ రకాలు తొమ్మిది వేల కాంచి పదకొండు వేల ఐదు వందలు. వండర్ హాట్లు పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు. బిఎఫ్లు అయితే ఎనిమిది వేల కాంచి పదకొండు వేల ఐదు వందలు. అగ్ని పదకొండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు. బిఎఫ్లు అయితే ఎనిమిది వేల కాంచి పదివేలు. టమోటా మిర్చి ఇరవై మూడు వేల కాంచి ఇరవై ఆరు వేలు. అదే బిఎఫ్లు అయితే పదహైదు వేల కాంచి ఇరవై వేలు. ఇది ఓవరాల్గా మనము మార్కెట్ చూసుకుంటే ఆ విధంగా ఉంది. ఇంకా గుంటూరు విషయానికి వచ్చేసరికి అరవై వేల బస్తాలు వస్తే ఈరోజు తేజాలు పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు డీలక్స్లు వేయడం అయితే జరిగింది. సూపర్ డీలక్స్ ఇంకా ఎక్స్ట్రాడినరీ అంటే పద్నాలుగు వేల రెండు వందలు. ఆర్మూర్ పదివేల కాంచి పదకొండు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్లు పదకొండు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేల ఎనిమిది వందలు వేశారు. Super deluxe. Syngenta double five three one తొమ్మిది వేల కాంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ వెరైటీ. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి మనకు తొమ్మిది వేల కాంచి పదమూడు వేల ఏడు వందలు. డీలక్స్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు. నెంబర్ ఫైవ్లు పదివేల కాంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పద పదివేల కాంచి పన్నెండు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి డీలక్స్లు ఉంటే మాత్రం పద పన్నెండు వేల ఆరు వందలు. టూ జీరో ఫోర్ త్రీ తొమ్మిది వేల కాంచి పదహైదు వేలు. షార్కులు ఉంటే మాత్రం పదకొండు వేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు. కొంచెం డీలక్స్ వెరైటీలు సైజ్ తక్కువ ఉంటే పన్నెండు వేల కాంచి పదమూడు వేలు. రోమి ట్వంటీ సిక్స్ పదివేల కాంచి పదమూడు వేలు. రోమి ట్వంటీ సిక్స్ డీలక్స్ ఉంటే పదమూడు వేల నాలుగు వందలు. క్లాసిక్ తొమ్మిది వేల కాంచి పన్ పదకొండు వేల రెండు వందలు. బంగారం పదివేల కాంచి పదమూడు వేలు. బంగారం సూపర్ డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు. తేజ తాలు ఏడు వేల కాంచి ఎనిమిది వేలు. కలగలుపు ఎనిమిది వేల కాంచి తొమ్మిది వేలు. సీడ్ తాలు నాలుగు వేల కాంచి ఆరు వేల ఐదు వందలు.
రేపు అయితే మాత్రం గుంటూరు మార్కెట్ అయితే సెలవు, మళ్ళీ సోమవారం అనమాట. సోమవారం మార్కెట్ అయితే మాత్రం ఎలా ఉంటుందో ఎవరం చెప్పలేము. ప్రస్తుతం అయితే ఆ విధంగా ఉంది మార్కెట్ పరిస్థితి అయితే ఫ్రెండ్స్. ఖచ్చితంగా రైతులు నేను పదే పదే చెప్తున్నానైతే మాత్రం మీరు వేరే విధంగా అనుకోవద్దు, నన్ను కొంతమంది తప్పుగా కూడా భావించవచ్చు, నువ్వు ఎందుకు ఆ విధంగా చెప్తా ఉంటావని. మేము ముగ్గురం తప్ప కొన్ని వందల నర్సరీలు బాగుపడాలి, కొన్ని వందల మందుల కొట్లు బాగుపడాలి, కొన్ని వందల ఇత్తనాల కొట్లు బాగుపడాలంటే రైతు బాగుండాలి. దయచేసి అవేర్నెస్ అనేది నేను ఎందుకు చేస్తా ఉన్నానంటే, నాకు ఒక సంవత్సరం బిజినెస్ లేకపోయినా నాది దేవుడి దయ వల్ల మీ అందరి ఆశీస్సులతో నా నర్సరీ ఫుల్ అయింది, నాకు దాని గురించి ఇబ్బంది ఏం లేదు. మనం ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తూ ఉంటాం కాబట్టి దయచేసి మీరు అది పరిగణలోకి తీసుకోండి. ఖచ్చితంగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి వాన పడుతుంటే నర్సరీలో పట్టలు చేస్తే తెలుస్తుంది. ఎక్కడో కూర్చొని ఏదేదో మాట్లాడి ఏదేదో చేస్తే ఏం అర్థం కాదు. చూడండి ఎంత కష్టపడాలో. అక్కడెక్కడో కూర్చొని వర్షం పడేటప్పుడు చూస్తే మా బాధ వర్ణాతీతం. పోయినసారి ఇదంతా వర్షం పడితే మొత్తం తడిసింది. ఎంత ఘోరంగా ఉంటుందంటే అంత ఘోరంగా ఉంటుంది మా పరిస్థితి, చెప్పుకోలే చెప్పుకోవడానికి వీలు లేనంత. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు నర్సరీ కష్టాలు ఎలా ఉంటాయంటే, అంటే పనిచేసే వాళ్ళు చెప్తున్నా, అంటే ఎక్కడో అంటే లేబర్ని పెట్టి మెయింటైన్ చేసే వాళ్ళు కాకుండా మేము ఎందుకంటే లేబర్తో సమానంగా పనిచేస్తాం, అందుకే మేము చాలా తక్కువ రేటుకు పోయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం. ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది.